నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to my channel Vizag secret flavours. రోజు tea చేసేటప్పుడు టేస్ట్ కోసం షుగర్ అయితే వేస్తాం కదండి. మరి వారంలో ఒక్క రోజైనా షుగర్ని ఫుల్గా అవాయిడ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకనే ఈరోజు tea కూడా బెల్లంతో చేస్తున్నానండి. మరి పాలు విరిగిపోతాయని అనుకోకండి. పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా మీకు చెప్తాను. వీడియో చూసే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ కూడా చేయండి. ఫస్ట్ అయితే బౌల్లోని వన్ అండ్ హాఫ్ కప్పు పాలని తీసుకుంటున్నానండి. ఈ tea నేను ఇద్దరి కోసం చేస్తున్నాను. ఈ పాలల్లో ఇప్పుడు హాఫ్ గ్లాస్ నీళ్ళని కూడా వేస్తున్నాను. పాలల్లో కొంచెం అల్లం ఇంకా తగినంత టీ పౌడర్ని వేస్తున్నాను. టీ పౌడర్స్ కొన్ని ఎక్కువ పడతాయి, కొన్ని తక్కువ పడతాయి కదండి. సో అది మనం చూసుకుంటూ వేసుకోవాలి. tea బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఫ్లేమ్ మరీ లోలో కాకుండా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి tea ఇలా నొరుగులు వస్తూ ఉంటుంది కదా, ఇలా నొరుగులు వస్తున్న టీని కలుపుకుంటూ మరిగించుకోవాలి. tea మరీ లో ఫ్లేమ్లో అలా పెట్టేసి ఉంచేసినా లేకపోతే మధ్యలో అసలు కలపకపోయినా కానీ tea అడుగున మాడిపోయి tea అంతా కూడాను మాడు వాసన వచ్చి తాగడానికైతే అస్సలు ఏ మాత్రం కూడా బాగోదండి. సో ఈ టిప్స్ అన్ని ఫాలో అయితే ఒక మంచి tea మనం తాగొచ్చు. tea టేస్ట్గా ఉండడమే కాకుండా మంచి ఫ్లేవర్ రావడానికి గులాబీ రెక్కల్ని మూడు నుంచి నాలుగు వేస్తున్నానండి. ఎండు గులాబీ ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని రోజ్ ఫ్లేవర్స్ లేదా రోజ్ వాటర్స్ అలాంటివి అస్సలు యూజ్ చేయకండి. tea అయితే అస్సలు తాగడానికి బాగోదు. స్వీట్నెస్ కోసం రెండు స్పూన్ల బెల్లంని వేస్తున్నాను. బెల్లం వేస్తే tea ఇరిగిపోకుండా టిప్ అనేది మనం ఇక్కడ పాటించాలండి. tea మరిగించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి నురుగులు వచ్చే విధంగా మరిగించుకోవాలని చెప్పాను కదండి. కానీ బెల్లం వేసిన తర్వాత మాత్రం ఫ్లేమ్ లోలో పెట్టి మరిగించుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి బెల్లం వేసి మరిగించుకుంటే tea అయితే విరిగిపోతుందండి. tea ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి బెల్లంని ఇలా వేస్తున్నానండి. ఇలా కాకుండా మీరు ఎక్కువ క్వాంటిటీలో కానీ tea చేస్తున్నట్లయితే అప్పుడు బెల్లం వేసుకునే ప్రాసెస్ అనేది వేరేగా ఉంటుంది. అది ఎలా అంటే టీని ఎప్పటిలాగే మరిగించుకోవాలి. బెల్లాన్ని మాత్రం లాస్ట్లో వేయకుండా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి వేరొక గిన్నెలో వేసి కొద్దిగా నీళ్లు వేసి బెల్లాన్ని కరగనిచ్చి కొంచెం దగ్గర పడుతుంది కదా, ఆ బెల్లం పాకాన్ని టీలో వేసుకోవాలి. బెల్లం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అంత ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే మరిగిన tea కాస్త పల్చగా అయిపోద్ది. అది మళ్ళీ చిక్కబడ్డానికి మరిగించే ప్రాసెస్లోనే tea విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇలా వేరేగా బెల్లాన్ని మరిగించుకొని వేసుకుంటే tea పల్చగా అవ్వదు, అలాగే tea కూడా విరగదు. బెల్లం tea రెడీ అండి. నేను చెప్పే ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.